అందరికీ నమస్కారం. kasepu madhu tho ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను చెన్నంగి ఆకులతో పచ్చడి ఎలాగ చేసుకుంటానో చూపిస్తాను. ఇవి చెన్నంగి ఆకు మండలు. వీటి నుంచి ఆకుల్ని ఇలాగ సపరేట్ చేసుకోవాలి. ఇలాగ తీసుకున్న ఆకుల్ని నీళ్ళల్లో రెండుసార్లు కడిగి పెట్టుకోవాలి. వీటిని ఇలాగ ఆకులుగానే తీసుకోవచ్చు, కట్ చేయాల్సిన అవసరం లేదు. లేతగా ఉన్న ఆకుల్ని కాడలతో సహా తీసుకోవచ్చు. ముందుగా పచ్చడి చేసుకోవడానికి నేను రెండు టీ స్పూన్ల పచ్చిశనగపప్పు, రెండు టీ స్పూన్ల పొట్టుపప్పు, రెండు టీ స్పూన్ల ధనియాలు, కారం కోసం నేను రెండు ఎండుమిరపకాయలు తీసుకుంటున్నాను. మీరు కావాలంటే ఇంకొంచెం ఎక్కువ తీసుకోవచ్చు. వీటిని నేను నూనె లేకుండా వేయించుకుంటున్నాను. మీరు కావాలంటే నూనె వేసైనా వేయించుకోవచ్చు. ఇవి మంచిగా రంగు మారిన తర్వాత వీటిని తీసి ఒక ప్లేట్లో చల్లారి పెట్టుకోవాలి. తర్వాత నేను ఒక టీ స్పూన్ ఆయిల్ తీసుకుంటున్నాను. మీరు కావాలంటే ఇంకొంచెం ఎక్కువ ఆయిల్ అయినా వేసుకోవచ్చు. ఆయిల్ వేడెక్కిన తర్వాత కడిగి పెట్టుకున్న చెన్నంగి ఆకులను, అలాగే ఆకులతో పాటు కొద్దిగా చింతపండు, ఒక టీ స్పూన్ పసుపు వేసి కలుపుకోవాలి. ఆకులను మూతపెట్టి మగ్గించుకోవాల్సిన అవసరం లేదు. ఒక ఐదు నిమిషాల పాటు కలుపుకుంటూ వేయించుకుంటే సరిపోతుంది. ఈ ఆకులు మన ఆరోగ్యానికి చాలా మంచిది. అలాగే జ్వరంగా ఉన్నప్పుడు కానీ జలుబుగా ఉన్నప్పుడు కానీ నోటికి రుచి తెలియదు కదా, అప్పుడు ఈ ఆకులు కానీ దొరికితే వీటితో పచ్చడి చేసుకొని తింటే మనకి రుచిగా ఉంటుంది. ఆకులు ఇలాగా వేగితే సరిపోతాయి. ముందుగా పచ్చెనగపప్పు, పొట్టుపప్పు, ధనియాల్ని మిక్సీలో వేసి మెత్తగా పౌడర్ చేసుకోవాలి. వీటితో పాటు నేను ఒక వెల్లుల్లిపాయి, కొద్దిగా బెల్లం వేసుకుంటున్నాను. బెల్లం మీరు కావాలంటే వేసుకోండి, లేదంటే మానేయండి. ఇలాగ మెత్తగా పౌడర్ చేసుకున్న తర్వాత దీనిలో వేయించుకున్న చెన్నంగి ఆకును వేసుకోవాలి. చెన్నంగి ఆకుతో పాటు నేను ఒక టీ స్పూన్ ఉప్పు వేసుకుంటున్నాను. ఉప్పు మీ రుచికి తగినట్లు వేసుకోండి. కొద్దిగా నీళ్లు పోసి మెత్తగా తిప్పుకోవాలి. ఇలాగ మెత్తగా తిప్పుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ పచ్చడికి పోపు వేసుకుందాము. దీనికోసం నేను ఒక టీ స్పూన్ ఆయిల్ తీసుకుంటున్నాను. మీరు కావాలంటే ఇంకొంచెం ఎక్కువ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక టీ స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక టీ స్పూన్ పొట్టుపప్పు, ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ ఆవాలు, కొద్దిగా ఇంగువ వేసి కలుపుకుంటున్నాను. పోపు వేగిన తర్వాత మనం చెన్నంగి ఆకు పచ్చడి వేసి కలుపుకోవాలి. ఈ పచ్చడిని చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ ఇష్టపడతారు. అన్నంలో కొంచెం నూనె వేసుకొని ఈ పచ్చడి వేసుకొని తింటే చాలా రుచిగా ఉంటుంది. ఈ chennangi aaku pachadi మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. kasepu madhu tho.